కొనకళ్ళ నారాయణ గారి నాయకత్వం, కొనకళ్ళ నారాయణ గారి నాయకత్వం, దువ్వారపు రామారావు గారి నాయకత్వం, దువ్వారపు రామారావు గారి నాయకత్వం. సార్, మన ఆర్టీసీలో అత్యధికంగా 40%కి పైగా బీసీలు ఉన్నారు సార్. ఇప్పుడు అందరూ కూడా ఆర్టీసీ ఎండీ గారు కానీ మీరు కానీ అందరూ బీసీలే. ఈ అందరికి కూడా మా అదృష్టం. బీసీ సమస్యల పట్ల మీరు కూడా కొంచెం మనకు ఒక్కటే ఒక చిన్న ఇబ్బంది ఉంది సార్. ఎందుకంటే మనకి ఆ కార్పొరేషన్ ఉన్నప్పుడు జాయింట్ మీటింగ్స్ ఉండేవి సార్. దానివల్ల ఏంటంటే ఓన్లీ బీసీ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉంటే మనకి జిల్లా లెవెల్లో నెలకు ఒకసారి మన అసోసియేషన్ తరపు నుంచి ఒక ముగ్గురు వెళ్ళి రిప్రజెంటేట్ చేసి పరిష్కరించుకునేవాళ్ళం. 3 నెలలకు ఒకసారి సిపిఎం గారి లెవెల్, హెడ్ ఆఫీస్ లెవెల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఒక నలుగురు వచ్చి మనం సమస్యలు చెప్తే పరిష్కరించేవాళ్ళం. అయితే అది ప్రభుత్వం విలీనం చేసిందని చెప్పేసి దాన్ని రద్దు చేశారు సార్. అదొకటి మనకు పునరుద్ధరిస్తే, ఎందుకంటే ఎక్కువ 19,000 మంది బీసీలో ఉద్యోగులు మనకి ఆర్టీసీలో ఉన్నారు. అది వాళ్ళకి మేలు చేకూరుతుంది సార్. అంటే జనరల్ అసోసియేషన్స్ ఏంటంటే కొంత చూడకపోవచ్చు.
అలాగే సమస్యల్ని బోర్డు మీటింగ్ దృష్టిలోకి తీసుకురావడానికి
అవకాశం ఉంటుంది సార్.
కాబట్టి మీటింగ్లో మీకు కూడా ఐడెంటిటీ
జాయింట్ మీటింగ్ ఆ పాతదాన్నే మనం కొత్తగా అడగట్లేదు, పాతదాన్ని చేసాము. ఇంకోటేమో ఈ 2019 సర్క్యులర్ మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోనే సురేంద్ర బాబు గారు ఉన్నప్పుడు అన్ని ఉద్యోగ సంఘాలతోటి కానీ అధికారులతో కానీ కూడి ఆ 2019 ఈ పనిష్మెంట్ల విధానం ఒకటి తీసుకొచ్చారు సార్. అయితే అది అందరికీ కూడా మేలు చేకూర్చే విధంగా తీసుకున్నారు. గతంలో ఏంటంటే ఒకే తప్పుకి డిపో మేనేజర్ల కానించి జిల్లా స్థాయి అధికారుల వరకు రకరకాల శిక్షలు విధించేవారు. వాళ్ళకు అనుకూలంగా ఉంటేనే వదిలేయటం, లేదంటే ఇంకో రకంగా. అట్లా కాకుండా యూనిఫామ్ మేజరు మైనరు అనే 2-3 విభాగాలుగా చేసి వాటికి తగ్గ పనిష్మెంట్లు ఇచ్చారు సార్. అది ఆర్టీసీ చాలా మేలు చేకూర్చింది సార్. ఎందుకంటే ఆయన ఆ విధానం పెట్టకముందు 69% ఆర్టీసీ ఓఆర్ ఉన్నది. ఆ విధానం పెట్టిన తర్వాత ఎంప్లాయీస్ ఉత్సాహంతో పనిచేసి 79% ఓఆర్కి వెళ్ళింది సార్. ఆయన ఈ 2019 సర్క్యులర్ పనిష్మెంట్స్ విధానం పెట్టాక 79-80% ఓఆర్ పెరిగింది. అంటే ధైర్యంగా ఎంప్లాయీస్, డ్రైవర్, కండక్టర్, ఎందుకంటే మేజర్గా వాళ్ళకే బస్సు ఆపలేదని కంప్లైంట్ వస్తే సస్పెండ్ చేసే వాళ్ళు, జాబ్ సెక్యూరిటీ పెరగడంతో వాళ్ళు కూడా కష్టపడి పనిచేసేది సార్.
జాబ్ సెక్యూరిటీ పెరిగింది.
ఇప్పుడు ఏంటంటే ఫుల్ రష్ ఉన్న బస్సు చెకింగ్ వాళ్ళు ఏదో రాస్తారు, సస్పెండ్ చేస్తారనే భయం ఉంది. ఆ పాయింట్ల విధానం ఉండటం వల్ల ధైర్యంగా పనిచేశారు. అదొకటి
ఉద్యోగ భద్రత సార్.
ఒక పేపర్ మీద రాసి ఉన్నాను.
రిప్రజెంటేటివ్ సార్తో మళ్ళీ ఒకరోజు
పోయిన కాలంలో అది మనం చేసుకొస్తాం.
మీరు ఎమ్మెల్సీ గారిని గౌరవ అధ్యక్షులుగా పెట్టుకున్నారు.
సార్
ఆయన నిరంతరం బీసీలు శ్రేయస్సు కోసం పోరాడే వ్యక్తి. ఆయన ఇప్పుడు కాదు, పూర్వం నుంచి కూడా మున్సిపల్ కమిషనర్గా, కార్పొరేషన్ మన ఉండగా కూడా ఎప్పుడు కూడా బీసీల సమస్యల మీద పోరాడుతూ ఉండేవాడు.
అంతకుముందు
ఇవాళ ఆయన మీరు గౌరవ అధ్యక్షులు పెట్టుకున్నారు. అందరం కలిసి తప్పనిసరిగా బీసీ సమస్యల పరిష్కారం కోసం నా వంతు నేను సహకరిస్తాను.
రెండు మాటలు మన
పెద్దలు గౌరవనీయులు బావ శ్రీ నారాయణ గారికి, పెద్దలు శ్రీ ఎన్వి రావు గారికి, శ్రీ శేషగిరిరావు గారికి, ఇతర పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్తే తెలియజేస్తూ, మరి మీరు ఏదైతే ఒక బీసీల పరంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఉందో, ఇంతకుముందు కూడా
ధన్వంతరి గారు.
సార్ వచ్చారు అంతకుముందు కూడా
నేను ఉన్నాను, బాగా ఇంతకుముందు కూడా ఉన్నాను. అంటే ఈ లాస్ట్ 5 ఇయర్స్ కాకుండా అంతకుముందు
సార్ ఒక్క మాట సార్. ఆ జాయింట్ మీటింగులు రావటానికి కారణం సారు. ఆ రోజు ఉన్న ఎండి గారితో, సాంబశివరావు గారితో మాట్లాడి పునః ఇది అమల్లోకి రావటానికి కారణం.
ఒక ఐడెంటిఫికేషన్ రావడం జరిగింది.
మీరు అమరారు సార్.
ఇప్పుడు మీ అందరికీ తెలుసు, పెద్ద ఆయన నారాయణ గారు, ఆయన నేనైతే పర్సనల్ ఫీల్ అవుతున్నాను, ఆయన బీసీలకి ఒక ఆరోగ్యమైన వ్యక్తి, ఒక మంచి పర్సనాలిటీ ఉన్న వ్యక్తి, అంటే ఒక ఉన్నతమైన భావాలు ఉన్న వ్యక్తి. అటువంటి వారి ఆధ్వర్యంలో ఏదైనా జెన్యున్గా మనకి ఏ ఇష్యూ ఉన్నా మనము మా పరంగా వారికి తప్పకుండా రిప్రజెంట్ చేస్తాము. అది మనం ఎంత అవకాశం ఉంటే అన్ని మనం చేసుకోవడానికి బీసీ సంఘ పరంగా మనందరూ కూడా దానికోసం ప్రయత్నం చేద్దాం. మీ అందరూ తెలియజేస్తూ మీ అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. అట్లాగే ఎన్వి రావు గారు మాకు విజయవాడలో బీసీ కార్యక్రమాలకి ఏదైనా ముందుంటారు.
ఎక్కువ చేస్తారు రావు గారు.
మేము చాలా కాలంగా కలిసి పని చేస్తున్నాము.
ఆయన
నేను ఉన్నానని పెద్దానికి మాకు
కృష్ణా చౌదరి కూడా
నేను
రైట్ హ్యాండ్ సార్ ఆయన.
తెలిసాను మేమంతా
మన అసోసియేషన్ మీటింగ్ కూడా వాళ్ళ బిల్డింగ్లో పెట్టుకుంటాం.
ఆయన
స్కూల్స్ ఉన్నాయి ఆయనకి.
అందులో
దాంట్లో రెగ్యులర్ ఆర్టీసీ ఎంప్లాయీస్ మీటింగ్స్ అక్కడ జరుగుతుంటాం.
ఏ స్వార్థం లేకుండా చేసే మనిషి ఆయన.
No political ambition, concept oriented.
మన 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 ఎండి గారు కూడా, ద్వారకా తిరుమల గారు కూడా మనకు కలిసి వచ్చే మనిషి, మన సమస్యలను అర్థం చేసుకునే మనిషి.
కాబట్టి మనకి కలిసి వచ్చింది. మనం ఒకసారి కలుద్దాం ఆయన్ని కూడా.
తప్పనిసరిగా
ఒక్కటి సార్, డిఏలో ఒకటి 3 పెండింగ్ ఉన్నాయి. అది ఏదన్నా అవకాశం ఉంటే, ఎందుకంటే సంవత్సరం అవుతుంది
అది గవర్నమెంట్ డిసైడ్
ఇది గవర్నమెంట్ మనది కాదు,
కాబట్టి దగ్గర దగ్గర
గవర్నమెంట్ చేస్తారు.
మన తరపు నుంచి మా ద్వారా విన్నపం అంతవరకు.
ఇది స్టేట్ గవర్నమెంట్ చేసి
అవుతుంది, మేము చెప్తాం, అవుతుంది.
అలా.
సరే, అందరూ.